అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Wish a very happy gardening all of you. ఇక్కడ చూసారు కదా, థాయ్ రోజెస్, Mars roses, నాచు మొక్కలు అంటాం కదా మనం. విరివిగా పల్లెటూరులో సాధారణంగా ఒక నాలుగైదు కలర్ల వరకు చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట. Hardly twenty five colours, different different petals, single petals ఇంకా డబల్ పెటల్స్, మల్టీ కలర్స్. చూసారు కదా, చాలా డిఫరెంట్ వెరైటీస్ అనమాట. సో ఈ స్టెమ్ కటింగ్స్ అన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైసెస్లో మనందరికీ అవైలబుల్గా హార్డ్లీ ఇంకొక twenty days to one month, అంటే సంక్రాంతి తర్వాత రథసప్తమి తర్వాత ఎండలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి సో అప్పుడు తీసుకొని ప్లాంటేషన్ చేసినా కూడా హండ్రెడ్ పర్సెంట్ అవి మోస్ట్లీ సర్వైవ్ అవ్వవు అని చెప్పాలి. ఎందుకు అంటే హీట్ ప్రొటెక్షన్ కంట్రోల్ చేయడం అనేది కొంచెం కష్టంగా ఉంటుంది. సో ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకున్నప్పుడు డెఫినెట్గా రీజనబుల్ ప్రైసెస్, అంటే ఈచ్ స్టెమ్ వచ్చేసి త్రీ రూపీస్ పడుతుంది. Twenty five colours, each colour వచ్చేసి మనకి త్రీ త్రీ స్టెమ్స్ ఉంది, five five stems like six stems కూడా ఉంది కాబట్టి three fifty rupees free shipping అన్నమాట. చాలామందికి పంపించేసి ఉన్నాము. ఇంకా ఎవరైనా కూడా కావాలి, కలర్స్ చాలా బాగున్నాయి, రీజనబుల్ ప్రైసెస్ అనుకున్న వాళ్ళు డెఫినెట్గా డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, స్క్రీన్ మీద కూడా యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. సో అందరూ కూడా ఒకసారి ఆర్డర్ బుక్ చేసుకోండి. మన దగ్గర వచ్చేసి ఇంకా ఎయిటీ కలర్స్ హండ్రెడ్ చామంతి ఇవి కూడా ఆల్రెడీ బడ్స్తో ఉన్నవి ప్రజెంట్ అయితే పంపిస్తున్నారు ఆర్డర్ చేస్తే. ఇంకా దాలియా తంపాట్లో పంపిస్తున్నారు. సో ఇంకా అడీనియం అయితే ఇంకొక వన్ వీక్లో మనకి క్లారిఫికేషన్ వస్తుంది. ఒక హార్డ్లీ ఫిఫ్టీన్ కలర్స్ అయితే ఆల్రెడీ ఫ్లవరింగ్ స్టేజ్కి ప్లాంట్ ఎంత పెద్దగా వస్తుందో అంత పెద్దగా వస్తుంది. సో అవైతే మన దగ్గర గ్లాడియోలస్ దుంపలు ఇవన్నీ అవైలబుల్గా వస్తున్నాయి. ఇంకా వింటర్ వింటర్ సీడ్స్ అవన్నీ కూడా అవైలబుల్గా వస్తున్నాయి. Please do like, share and subscribe అండి. ఈ moss roses చూసారు కదా, ఇలా ప్యాక్ చేసి ఇండివిజువల్గా న్యూస్ పేపర్లో రోల్ చేసి స్టెమ్స్ అయితే చాలా నీట్గా ప్యాక్ చేసి పంపిస్తున్నారు నర్సరీ వాళ్ళు. Please do like. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్టయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Thank you so much.